Friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం సంతకు వచ్చిన కోడలను అయితే చూడడం జరుగుతుంది. ఇవైతే భారీ సైజు ఉన్నాయి, చూశారు కదా. వీటి రేటుని అయితే అడిగి తెలుసుకుందాం. ఏం పేరానా?
తిరుపతి.
తిరుపతి. యా ఊరు మనది?
చెల్మిల.
చెన్మిల. ఏం రేటు చెప్పినావు కోడల్ని?
3 లక్షలు చెప్పిన.
3 లక్షలా? ఎన్ని వంటలు ఉన్నాయి?
ఓ, ఇది 6 వందలు ఉంది, అది పనులు వేసి.
ఇది 6 వంటలు ఉంది. ఇది పండ్లు వేసింది.
పనులు వేసింది.
6 వంటలు ఉన్నాయి.
అవు.
సుళ్ళు గిళ్ళు అన్నీ కరెక్ట్ ఉన్నాయి?
అన్నీ కట్టుకున్నాయి.
ప్రాక్టీస్ ఉన్నాయి?
నిన్న బ్యాట్ వేసిండ్రు.
యాది?
రెండు.
రెండు బ్యాట్ వేసినా. యా ఊరికన్నా పోయినా పందానికి ఇట్లా?
పందానికి ఏమో కానీ బ్యాట్ ప్రాక్టీస్ చేయించారు.
బ్యాటా ప్రాక్టీస్ చేయించారు. టైర్ పోతుంది?
రెండు రెండు దిక్కులు అవుతాయి.
రెండు రెండు దిక్కులు అవుతాయి. ఎట్లా టైర్?
2.20 అడుగుతున్నారు.
2.20 అడుగుతుండ్రు. మీ రేటు 3 లక్షలు.
3 లక్షలు.
3 లక్షలు చెప్తుండ్రు. టైర్ ప్రాక్టీస్ అయినా అప్పుడప్పుడు బండ కూడా ప్రాక్టీస్ చేయించారా?
బ్యాట్ వేసిండ్రు, బండ కట్టిండ్రు, 7 క్వింటాల రాయి.
ఫోన్ నెంబర్ చెప్తా.
9989.
9989.
6265.
6265.
34.
34. ఎవరికైనా కావాలనుకుంటే ఈ ఫోన్ నెంబర్లకు అయితే ఫోన్ చేయండి. పూర్తి వీడియోలు, బ్యాట్ వేసిన వీడియోలు కూడా ఈ వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేస్తే వీడియోలు అయితే పంపడం జరుగుతుంది. ప్లీజ్ లైక్, షేర్ మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్.